బానిసలారా, లేండి. బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా. అడక్క తింటే మన ఆకలి తీరది, ఆకలి తీరది. బుద్ధి గుంజుకుందాం రో. బానిసలారా లెండిరా. నా బానిసలారా లెండిరా.
దేశవ్యాప్తంగా ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయితే దేశవ్యాప్తంగా కులగణన చేస్తా అని చెప్పేసి అని మాట ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ, మీకు బీసీ సంక్షేమ సంఘం నుంచి, యువజన సంఘం, విద్యార్థి సంఘం నుంచి ఒకటే సవాల్ విసురుతున్నాము. ఫస్ట్ ఇంట్లో గెలువుర్రి, దాని తర్వాత రచ్చ గెలువుర్రి. మీరు ఇంట్లోనే గెలుస్తలేరు, ఇంకా పోయి వీధిలో పోయి దేశాలు పోయి ఏం గెలుస్తారని చెప్పేసి అని మేము మిమ్మల్ని ఒకటే సవాల్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణలో మేము కులగణన చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి లెక్కించిన తర్వాత 42% రిజర్వేషన్ పెంచుతాం బీసీలకు అని చెప్పేసి అని దొంగ మాటలు చెప్పి బీసీల ఓట్లు వేసుకొని గెలిచి ఈరోజు రేవంత్ రెడ్డి బీసీల పైన సవితల్లి ప్రేమ చూపిస్తుండు. ఎందుకంటే కులగణన చేస్తామని చెప్పి తీర్మానం చేసుడు మీ వంతే, 150 కోట్ల బడ్జెట్ చేసుడు మీ వంతే, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు స్వీట్లు కూడా తినిపించినాం కాబట్టి మీకు అందరికీ సంతోషకరమైన వార్త అని చెప్పి, అయినా కూడా మీరు మాత్రము నిమ్మకు నీరెత్తినట్టు కులగణన చేస్తే దేశ సమగ్ర అభివృద్ధి కోల్పోతుంది, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోల్పోతుంది, మేము ఈ ఎలక్షన్స్ తర్వాతనే చేస్తామని అంటే 5 ఏళ్ల వరకు బీసీలు, ఈ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జెడ్పీ చైర్పర్సన్లు కానీ రిజర్వేషన్లు కోల్పోయి అందరు రోడ్ల మీద పడి మీ ఎంబడి జిందాబాద్లు కొట్టుకుంటూ మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని తిరుగుతుంటే మీరు పైశాచిక ఆనందం పొందామనుకుంటున్నారు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా మీరు మాత్రం ఈ కులగణన లెక్కించిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ పోవాలని చెప్పేసి అని ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాజుల సీనన్న ఆధ్వర్యంలో ఇక్కడ మొత్తము ఢిల్లీలోని aicc కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి తెలంగాణలో జరుగుతుంది ఏందనేది గమనించాలి. ఎందుకంటే 5% ఉన్నటువంటి అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ బీజేపీ ప్రభుత్వం కల్పించింది. మీరు బీసీల పైన ప్రేమ చూపించినట్టు చేసిర్రు, కానీ మేము అది నటననే అని అంటున్నాము. మీరు నటన కాదు, బీసీల పైన మాకు నిజమైన ప్రేమ ఉందంటే అక్కడ మాత్రం కులగణన మొదలు పెట్టాలి. లేదంటే మాత్రం మీ మాటలు నమ్మేది లేదు. ఈ స్థానిక సంస్థలు కూడా మీకు బుద్ధి చెప్తాం. హైదరాబాద్ పోయిన తర్వాత అక్కడ నాంపల్లిలోని గాంధీ భవన్ కూడా 10,000 మంది బీసీ నాయకులతోని గాంధీ భవన్ కూడా ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము. జై బీసీ!